అయితే ఇది సెంట్రల్ మీడియాలో ఉంది.
రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో 22వ వార్డులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి నేను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా నేను, తర్వాత ముఖ్య అతిథిగా
నేను ఎదరికి వెళ్ళిపోయి పైకి
జరుగుతుంది. పార్లమెంట్ సభ్యుడు అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి గారి 100కి 100%, 99% మేనిఫెస్టో పనులన్నీ కూడా చేశాడు. రాబోతున్న రోజుల్లో చేస్తాడు. మన బ్రాహ్మణ సమాజం అంతా కూడా అటువంటి వ్యక్తిని సమర్థించవలసిన పూర్తి బాధ్యత ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని హృదయపూర్వకంగా మనం చేస్తూ మరొకసారి భరతరామ్ గారు అభివృద్ధికి సూచిక డాక్టర్ గారు గూడూరు శ్రీనివాస్ గారు మీకు అందరికీ తెలుసు రాజమండ్రి ఎంత మంచి సేవ చేస్తాడు, ఎంత మంచి మనిషి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారము. ఈరోజు రాజమండ్రిలో ఈస్ట్ గోదావరి జిల్లాలో కర్నూలు నుంచి 26వ తారీఖు ప్రారంభమై మా యాత్ర నేను, కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు గారు బ్రాహ్మణులను అనుసంధానం చేసుకుంటూ ప్రత్యేకంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో అనంతపూరు, కర్నూలు, అనంతపూరు, కడప, చిత్తూరు, నెల్లూరు ఇట్లా చేసుకుంటూ ఈరోజు మన రాజమండ్రిలో ఉదయం అంతా రూరల్ ఏరియాలో క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మన దూర్వాసుల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వార్డులో అంతా ఇప్పుడే క్యాన్వాసింగ్ చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అందరము మరియు వారు కావాలని, అదేవిధంగా ఇక్కడ మార్గాని భరత్ రామ్ రాజమండ్రి ఎమ్మెల్యేగా వారికి ఓటు వేయించి గెలిపించాలని, అదేవిధంగా గూడూరు శ్రీనివాసరావు గారు ఎంపీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా, అదేవిధంగా మన రూరల్ అభ్యర్థి చెల్లబోయిన వేణుగోపాల్ గారు కూడా మనందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ సిపికి ఓటు వేయాలని బ్రాహ్మణ సామాజిక వర్గాన్నంతా తెలుగుదేశం ప్రభుత్వం కంటే మనకు వైసీపీ ప్రభుత్వంలో మనకు అన్ని పథకాలతో పాటు మనకు గౌరవము ఇచ్చిన, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా గౌరవం ఇచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాలంతా అందరికీ తెలియజేసుకుంటూ మనం రాజకీయంగా పోయినసారి కానీ ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సీట్లు ఇస్తూనే వస్తున్నారు. అదేవిధంగా మనకు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 18 మంది కౌన్సిలర్లు ఉన్నారు, 6 మంది సలహాదారులు ఉన్నారు, ముగ్గురు మరి వేరే వివిధ కార్పొరేషన్లో హస్తకళలు అయితేనేమి, పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అయితేనేమి, ఇటువంటి దాంట్లో కూడా డైరెక్టర్లు వచ్చినారు. మనకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని విధాలుగా మన సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి. మనమంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర బ్రాహ్మణులందరికీ కూడా విజ్ఞప్తి, మనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరీ మనం కావాలని మనందరము కూడా వారికి ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.